హాయ్ ఎవ్రీవన్, ఇదైతే శనివారం ఉదయం నుంచి సాయంత్రం వరకు తీసిన వ్లాగ్. శనివారం ఉదయం అయితే లేవగానే అయితే ఇలా అయితే చేసుకున్నాను. తర్వాత అయితే ఈరోజు బ్రేక్ఫాస్ట్లోకి అయితే ఇక్కడ రాగి జావా చేసాను. రాగి జావాలో అయితే ఒక పచ్చిమిర్చి కొంచెం అల్లం అయితే దంచేసుకుంటాను. ఇలా వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. తర్వాత అయితే ఇక్కడ బీట్రూట్ క్యారెట్ జ్యూస్ కూడా చేసుకున్నాను నేను. నైట్ నానబెట్టిన నట్స్ ఉంటే వాటిని కూడా ఒలిచేసి అయితే పెట్టుకున్నాను. కొంచెం ఓట్స్ కూడా పాలల్లో వేసి అయితే బ్రేక్ఫాస్ట్లోకి అయితే ఓట్స్ కూడా చేసేసుకున్నాను సింపుల్గా. ఇలా అయితే సింపుల్గా అయితే రోజు అయితే బ్రేక్ఫాస్ట్ చేసుకున్నాను. తర్వాత ఇక్కడ తోమడానికి అయితే చాలా సామాన్లు ఉన్నాయి. చూస్తే అయితే ఎన్ని ఉన్నాయో తోమాలనుకు తోమడానికి అయితే, కానీ కడిగేస్తే మాత్రం సింపుల్గా ఒక పది పదిహేను నిమిషాల్లో అయితే అన్నీ కడుక్కోవచ్చు. అన్నీ చూస్తే ఎక్కువ అనిపిస్తే, చేస్తే అయితే సింపుల్గానే అయిపోతుంది ఏదైనా కూడా. ఇక్కడ సామాన్లన్నీ అయితే నీట్గా కడిగేసుకున్నాను నేను. మొత్తం అన్నీ కడిగేసి అయితే ఆరడానికి అయితే పెట్టేసుకున్నాను. మధ్యాహ్నం లంచ్లోకి అయితే రోజు క్యాబేజి కర్రీ చేద్దామని చెప్పేసి అయితే క్యాబేజీ అయితే కట్ చేసుకుంటున్నాను. ముందుగానే పప్పు అయితే నానబెట్టేసాం. అర్ధ గంట ముందు పప్పు నానబెట్టుకుంటే పప్పు అయితే తొందరగా ఉడుకుతుందని చెప్పేసి పప్పునైతే నానబెట్టేసి పక్కకు పెట్టేసుకున్నాను. తర్వాత ఇక్కడ సన్నగా కట్ చేసుకున్న క్యాబేజీని అయితే ఉడకబెట్టుకోవడం కోసం లైట్గా పసుపు వేసి అయితే ఉడకడానికి అయితే పెట్టేసుకున్నాను. తర్వాత ఉల్లిపాయలను కూడా కట్ చేసి అయితే పక్కకు పెట్టేసుకున్నాను. ఈ రాగులు వచ్చేసి నిన్న పొద్దున్న నానబెట్టాం. నిన్న నైట్ వేయడానికి అయితే కరెంట్ లేకుండా అని చెప్పేసి వేయలేదు. అందుకని వాటిని అయితే ఒక నాలుగైదు సార్లు బాగా కడిగేసి అయితే తీసుకొచ్చుకున్నాను. ఒకటి రెండు సార్లు కడిగితే నిన్న నానబెట్టినాయి కాబట్టి ఒక రెండు మూడు సార్లు అయితే బాగా కడుక్కోవాలి. బాగా కడిగేసి అయితే మిక్స్ చేయడం కోసం పెట్టుకున్నాను నేను అక్కడ. ఇక్కడైతే రోజు అయితే క్యాబేజి కర్రీ అయితే చేస్తున్నాను లంచ్లోకి. అందుకని చెప్పేసి క్యాబేజీ అయితే ఉడికిపోయింది. దానికోసం అయితే ఇక్కడ పోపు వేసుకొని అయితే అందులో ఉల్లిపాయ పచ్చిమిర్చి వేసి మగ్గడం కోసం అయితే పెట్టేసుకుంటున్నాను. ఒకసారి దాన్ని కలిపేసి అయితే మూత పెట్టేసుకొని పొద్దున కడిగిన సామాన్లు ఉంటే వాటిని అయితే తీసుకొచ్చి అయితే మొత్తం అయితే సదరేసుకున్నాను. మధ్యాహ్నం వంట చేసే టైంలో అయితే సామాన్లు అన్నీ అయితే సదరేసుకుంటా పొద్దున కడిగినాయి. అవి మొత్తం సదరడం అయిపోయినాక ఇక్కడైతే మగ్గిపోయింది. ఇందులో టమాటా వేసేసి ఒక రెండు నిమిషాలు అయితే కలిపేసి మూత పెట్టేసుకోవాలి. టమాటా అయితే కలిపేసి మగ్గడం కోసం అయితే పెట్టేసుకున్న తర్వాత అందులో అయితే లైట్గా కారము, ఉప్పు, కొంచెం ధనియాల పొడి వేసి అయితే బాగా అయితే కలుపుకున్నాను. కలుపుకున్న తర్వాత ముందే ఉడికించుకున్న క్యాబేజీ కూడా వేసేసి తర్వాత నానబెట్టుకున్న పప్పు అయితే వేస్తున్నా ఇక్కడ. ఇలా నానబెట్టుకుంటే తొందరగా అయిపోయింది అని చెప్పేసి ఇలా ఒక్కసారి కలిపేసి మూత అయితే పెట్టేసుకోవాలి. తొందరగా అయిపోతుంది ఇలా చేస్తే కర్రీ టేస్టీగా కూడా ఉంటుంది. ఇక్కడైతే పొద్దున్న చేసిన రాగి జావ అంటే ఇప్పుడు టైం వచ్చేసి పదకొండు అవుతుంది. పదకొండు గంటలకైతే రాగి జావ తాగేస్తున్నాను నేను. అది తాగేసేలోగా అయితే ఇక్కడ కర్రీ అయితే రెడీ అయిపోయింది.
ఈ రాగులను అయితే మిక్సీకి వేద్దామని చెప్పేసి అయితే వాటిని అయితే మిక్సీలో పట్టుకుంటున్నాను. మిక్సీ కోసం అయితే ఒక రెండు మూడు సార్లు అయితే బాగా కడుక్కున్నాను వాటిని. కడిగిన తర్వాత అయితే ఇక్కడ మిక్స్ చేస్తున్నాను. బియ్యంతో చేసే దోశల కన్నా రాగులతో చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది, చాలా హెల్తీగా ఉంటుంది. వీటితో దోశలే కాకుండా ఇడ్లీలు, పొంగనాలు అలాంటివి కూడా వేసుకోవచ్చు. చాలా టేస్టీగా ఉంటుంది, హెల్తీ కూడా. ఇక్కడైతే ఇలా కొంచెం కొంచెం వాటర్ వేసి అయితే మిక్సీ చేసుకుంటున్నాను నేను. ఇవి బియ్యంతో చేసి బియ్యం అంత మెత్తగా అవ్వవు తొందరగా, కొంచెం రెండు మూడు సార్లు ఎక్కువగానే మిక్సీ పట్టుకోవాలి. అందుకని చెప్పేసి కొంచెం కొంచెం వాటర్ వేస్తూ అయితే ఇక్కడ మిక్సీ అయితే పట్టుకుంటున్నాను నేను. మొత్తం మిక్సీ పట్టిన తర్వాత అయితే ఒకసారి మంచిగా కలిపేసి దాన్ని మూత అయితే పెట్టేసుకున్నాను. మూత పెట్టుకున్న తర్వాత ఇవైతే బెబ్బెర్లు సాయంత్రం కోసం అని చెప్పేసి పొద్దున్నే నానబెట్టుకుంటాను నేను. ఇలా నానబెట్టుకుంటే సాయంత్రం ఉడకబెట్టుకుంటే అయితే ఒక్క విజిల్ పెడితే ఉడికిపోతాయి. అందుకని చెప్పేసి పొద్దున్న నానబెట్టేసుకున్నాను. ఇదైతే సాయంత్రం పాలు పెట్టేసా, టీ కూడా పెట్టేసాను. సాయంత్రం అయితే వాకింగ్కి వెళ్ళడం కోసం అని చెప్పేసి అయితే ఇక్కడ వెళ్తున్నాను నేను. ఒక వన్ వీక్ అవుతుంది వెళ్ళక, లేకపోతే రెగ్యులర్గా అయితే వెళ్తాను. ఒక ఫార్టీ టు ఫిఫ్టీ మినిట్స్ అయితే వాకింగ్కి వెళ్తాను. వాతావరణం అయితే చాలా బాగుంటుంది, చుట్టుపక్కల చెట్లతో అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. కొబ్బరి చెట్లతో, అరటి చెట్లతో చాలా పచ్చగా ఉంటుంది. పక్షులు, పశువులు చాలా ఉంటాయి. ఇలాంటి వాతావరణంలో హాఫ్ అన్ అవర్ వాకింగ్ చేసినా కూడా చాలా రిలాక్సింగ్గా ఉంటుంది. బ్రెయిన్ అయితే ఫ్రెష్గా అవుతుంది. ఒక forty to fifty minutes walking తర్వాత అయితే ఇంటికి వచ్చేస్తాను. ఇంటికి వచ్చేసిన తర్వాత అయితే పొద్దున్న నానబెట్టిన బెబ్బర్లు ఉన్నాయి. ఇవి మంచిగా నానిపోయిన లోపల వరకైనా నాన అయితే నానిపోయినాయి బాగా. అవి బాగా నానిన తర్వాత కుక్కర్లో వేసి లైట్గా ఉప్పు వేసి అయితే వాటిని అయితే ఒక్క విజిల్ పెడితే అయితే ఉడికిపోతాయి. చాలా మెత్తగా ఉడికిపోతాయి ఒక్క విజిల్ పెట్టినా కూడా. ఈ మధ్యలో గ్యాప్లో అయితే ఉల్లిపాయ కట్ చేసుకున్నాను. సాయంత్రం కర్రీ కోసం ఆలుగడ్డలు కూడా పొట్టు తీసేసుకుంటున్నాను. ఇక్కడ మొత్తం ఆలుగడ్డలను పొట్టు తీసేసి అయితే కట్ చేసి పెట్టుకున్నాను నేను. బెబ్బర్లు ఉడకలోగా అయితే పొద్దున్న నానబెట్టుకున్నాయి కాబట్టి ఒక్క విజిల్ పెట్టుకుంటే చాలు ఉడికిపోతాయి, త్వరగా ఉడికిపోతాయి. ఒకటే ఒక విజిల్కి ఉడుకుతాయి, చాలా మెత్తగా ఉడుకుతాయి అవి కూడా. తర్వాత అయితే ఇక్కడ దానికైతే లైట్గా అయితే తాలింపు వేసేసుకుంటున్నాను నేను కోకోనట్ ఆయిల్ ఉపయోగించి. చాలా తక్కువ ఆయిల్ వాడుకోవచ్చు ఇది వాడితే. దాంతో అయితే సింపుల్గా అయితే ఇక్కడ ఉల్లిపాయ, పచ్చిమిర్చి, కరివేపాకుతో అయితే తాలింపు అయితే వేసేసుకుంటున్నాను లైట్గా.
తాలింపు వేసుకున్న తర్వాత అయితే వాటి నుంచి వాటర్ని అయితే మొత్తం అయితే వాటర్ ఉడగట్టి అయితే పక్కకు పెట్టుకున్నాను. తాలింపు అయితే మగ్గిన తర్వాత అందులో వేసుకున్న తర్వాత లైట్గా పైకించి అయితే లైట్ కారం అయితే వేసుకోవాలి. లైట్ కారం వేసి కలిపేసుకుంటే చాలా బాగుంటాయి ఇవి ఈవినింగ్. ఆయిల్ ఫుడ్ కాకుండా ఇలాంటివి తింటే. ఇక్కడ వచ్చేసి అయితే సాయంత్రంకి అయితే గ్రీన్ టీ కూడా పెడుతున్నాను నేను. గ్రీన్ టీ కోసం అయితే వాటర్ పెట్టుకుని అందులో అయితే గ్రీన్ టీ పొడి అయితే వేసుకున్నాను నేను. అది బాగా మరిగిపోయింది. మరిగిన తర్వాత అయితే ఆలు కర్రీ చేయడం కోసం కూడా ఇక్కడైతే కొబ్బరి నూనె అయితే ఉపయోగిస్తున్నాను. తక్కువ ఆయిల్తో అయితే ఈరోజు కర్రీ చేస్తున్నాను నేను, ఆలుగడ్డ కర్రీ. అందుకోసం అయితే ఉల్లిపాయ, పచ్చిమిర్చి, కరివేపాకు వేసి దాన్ని అయితే బాగా మగ్గించిన తర్వాత లైట్గా పసుపు వేసి అది కొంచెం మగ్గిన తర్వాత అయితే ముందే కట్ చేసుకున్న ఆలుగడ్డలను అయితే వేసుకుంటున్నాను అందులో. ఇలా వేసుకొని మూత పెట్టేసుకుంటే అయితే అది మగ్గిపోతుంది. తర్వాత అందులో ఉప్పు, కారం, పసుపు వేసి కొంచెం వాటర్ వేసుకొని అయితే ఉడకడం కోసం అయితే మూత పెట్టేసుకుంటే ఆలుగడ్డ కర్రీ అయితే రెడీ అయిపోతుంది. కొంచెం వాటర్ వేసి అయితే దాన్ని అయితే ఉడకడం కోసం అయితే పెట్టేసుకున్నాను. ఇలా పెట్టేసుకున్న తర్వాత ఇక్కడ పొద్దున అయితే మిక్సీ పట్టిన రాగి పిండి అయితే ఉంది, రాగులతో చేసిన దోశ పిండి. అదైతే మంచిగా పొంగింది పొద్దున పట్టిన కాబట్టి. ఇట్లా మట్టి పాత్రలో పెట్టుకుంటే పుల్లగా అవ్వదు పిండి. పిండి పుల్లగా అవ్వకుంటుంటే దోశలు కూడా మంచిగా ఉంటాయి. అందుకని చెప్పేసి మిక్సీ పట్టినప్పుడే మామూలు పాత్రలో కాకుండా మట్టి పాత్రలో అయితే పెట్టేసుకున్నాను నేను, పొంగకుండా ఉంటుందని చెప్పేసి. ఇక లైట్గా ఉప్పు వేసేసుకొని అయితే దాన్ని బాగా కలిపేసుకొని నైట్కి అయితే దోశలు వేసుకుంటున్నాను నేను. చాలా బాగుంటాయి ఇవి. ఎంత సన్నగా కావాలంటే అంత సన్నగా వస్తాయి. ఒక సైడ్ కాలిన తర్వాత దాన్ని మంచి కాలిన తర్వాత రెండో సైడ్కి అయితే మలిపేసుకొని ఒక రెండు నిమిషాలు ఉంచుకుంటే సరిపోయిద్ది. చాలా టేస్టీగా ఉంటుంది చట్నీతో కానీ కర్రీతో కానీ దేనితో తింటే కూడా. వీడియో నచ్చితే like and subscribe. Thank you for watching. Video ఎలా ఉందో కామెంట్ కూడా చేయండి.